إلا الله. أشهد أن محمدا رسول الله.
తిట్టాడు పొద్దున్నే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా తెల్లవారుజామున 5 గంటలకైతే లేచాను. లేచి ఇంకప్పుడే అల్లా కోస్తూ ఉంది. నేను లేచి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆయన లేవగానే జడేసుకోమని ఎప్పటి నుంచో చెబుతూ ఉంటాడు. అందుకని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు ట్రై చేస్తాను లేవంగానే జడేసుకోవటం. అందుకని ఇంకా లేవంగానే జడేసుకుంటే మంచిదని ఇంకా ఫస్ట్ అయితే జడైతే వేసుకుంటా ఉన్నాను. ఇంక ఈ లోపు అయితే మా ఆయన లేచి అలా కూర్చొని చూస్తూ ఉన్నాడు. కానీ ఎందుకు అప్పుడే లేచావు, పనుకోవచ్చు కదా అంటా ఉన్నాను. కానీ అలా కాదు అని లేచి కొంచెంసేపు కూర్చొని మళ్ళీ పనుకుంటూ పోయాడు. ఇంక నేను వచ్చేసి చూస్తూ ఉన్నారు కదా, నా జుట్టు మొత్తం ఊడిపోతుందండి. ఇంకా ముగ్గురు పిల్లలకి డెలివరీ అయ్యాకే వాళ్ళు ఊ ఊ అని కొట్టేటప్పటికే నా జుట్టు ఎంత జుట్టు అంతా ఊడిపోయింది, కొంచెమే మిగిలింది. ఇంకా అయినా వాటికి ఏ ఆయిల్ యూజ్ చేయాలో మీరే కామెంట్ చేయండి. నేనైతే కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను. అప్పుడప్పుడు ఇంతకుముందు మందార మాకు పెట్టేదాన్ని, కానీ ఇప్పుడైతే పెట్టట్లేదు. మందారాకు పెడితే జుట్టు ఊడిపోతుంది అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి పెట్టడం మానేశాను. ఇంకా కోకోనట్ ఆయిల్ ఒక్కటే యూజ్ చేస్తాను. నేను షాంపూ వచ్చేసి షిక్ షాంపూ. మా అమ్మోళ్ళు చిన్నప్పటి నుంచి నాకు షిక్ షాంపే వాడేది, అందుకని చెప్పేసి షిక్ షాంపే వాడాను. కొన్నాళ్ళకి షిక్ షాంపూ బదులు మీరా వాడాను, కానీ అది కుదరలేదు. ఇంకా అలా వద్దులే ఎందుకు ఇదని ఫస్ట్ కాంచే షిక్ షాంపూ వాడేదాన్ని కదా, అదే వాడదాం అనుకున్నాను. తెల్లవారుజాము లేసేకి నిద్ర మబ్బు కూడా పోలేదు, ఇంకా నిద్ర వస్తూనే ఉంది. కానీ ఈరోజు నుంచి స్కూల్ స్టార్ట్ చేస్తున్నారు మా పిల్లలకి, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం ఇంకా అన్నం అయితే వండేసాను. అలానే దొండకాయ కూర కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా దొండకాయలు కోసేసి టమాటాలు వేసేసి తాలింపు అయితే పెట్టేశాను. ఇంట్లో పనులన్నీ ఇంకొకటి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసుకోవాలి. ఎవరైనా కూడా ఫస్ట్ తెల్లారంగానే కసువు చేయాలంటారు, ఎవరు లేవకముందే. అందుకని చెప్పేసి ఇంక మా ఆయన నాతో అంటూ ఉంటాడు ఎప్పుడైనా కూడా, ఇంటి ముందు లేవంగానే ఆడపిల్ల కసు ఊడ్చుకుంటేనే మంచిది అని. అందుకని చెప్పేసి ఇంకా ఇంటి ముందు అయితే కసు ఊడ్చేస్తున్నాను. బావా లెగ్గు బావా కొంచెం వీడియో తీయి అని అనగానే మా వారు పండుకునేవారు కూడా లేచి మరి ఇంకా నాతో పాటు టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆయన అలవాటేనండి, ఇంకా 4 గంటలకే లెగుస్తాడు. ఎప్పుడన్నా నేను లెగుస్తున్నాను. ఇంతకుముందు అయితే మా వారే లేచి వంట అంతా ప్రిపేర్ చేసేవాడు. నేను ఇంకా ఓన్లీ ఆశ్రిత వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించేదాన్ని. ఇంకా ఆయన పాపం పొలం పని చేసి మళ్ళీ ఇట్లా ఇలా ఏం చేస్తాడని అర్థం చేసుకొని మరి ఇంకా నేనే రెడీ చేస్తున్నాను. మరి చాలామంది మొన్నటిదాకా కామెంట్ చేశారు. ఒక అక్క చెప్పాను కదా ఒకసారి, డైలీ రొటీన్ బాగా చేయండి అమ్మా చేయండి అమ్మా అని. పాపం ఇంక ఇప్పుడు చేయట్లేదు. పాపం మొన్నటిదాకా అయితే డైలీ రొటీన్ బాగా చేయమని చెప్పారు, కానీ ఇలానే చేసేది. కానీ నాకే కుదరట్లేదు డైలీ రొటీన్ వ్లాగ్ చేయాలని. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడే కుదిరింది. మరి ఈరోజు నేను చేసే డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా ట్రై చేయాలనుకుంటే చెప్పండి, అలానే ట్రై చేస్తాను. ఇంక మా వారు వచ్చేసి పొద్దు పొద్దున్నే మాకు ఉన్న ఆరు బయట వాతావరణం అంతా చూపిస్తున్నారు. ఇదేనండి మాకు మెయిన్ రోడ్, జెండా చెట్టు అంటారు. సౌపాడు గ్రామము మాది వచ్చేసి. ఇంకా తెల్లారికి ముందు చూడండి ఎలా ఉందో. అది టైం వచ్చేసి అప్పుడు 5:30 ఏమో వచ్చింది అనుకుంటా. ఇంకా తెల్లవారుజామున ఎవరు లేకరు ఎక్కువ శాతం, అందుకని సైలెంట్గా ఉంది రోడ్ అంతా. ఇంక మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఏం చేస్తున్నానని ఇంకా మా వారు ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నారు. ఇదేనండి మా ఇంటికి వెళ్ళే మెయిన్ రోడ్, అంటే దారి మాకు ఉన్నంతలో అయితే ఇదేనండి. ఇది వచ్చేసి మా బైక్, మాకు బైకులు పెట్టుకోవడానికి ఎక్కువ దారి ఉండిద్ది.
ఎంతవరకు వచ్చింది దాన్ని మొత్తం అయిపోయినట్టేనా?
హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. చూసారు కదా, ఈరోజు మా పిల్లకైతే స్కూల్ తెరుస్తున్నారు. అందుకని చెప్పేసి దసరా సెలవులు అయితే అయిపోయినాయి. వాళ్ళ కోసం అని చెప్పేసి 4 గంటలకి లేచి ఇంట్లో పనులన్నీ రెడీ చేస్తున్నాను. వాళ్ళు లేచేలోపు ఇంక వంట అంతా రెడీ చేసి ఇంకా హీటర్ అయితే పాడైపోయిందండి, పొయ్యి అయితే ముట్టించేస్తాను. ఇంక పొయ్యి ముట్టేసి ఇంకా ఆశ్రితను అయితే లేపి ఇంకా ఎలా చేస్తున్నానో చూసేయండి, ఓకేనా? బాబాయ్ చెప్పియా పొద్దున్నే లేచేయండి.
చూశారు కదండి, దొంగలు బట్టి ఆయన అయితే ఆయనేనండి. జాగ్రత్తగా ఉండి మనిషిని అయితే గుర్తుపడతారని చెప్పి వీడియోలో కనిపిస్తున్నాను, కనబడుతున్నాను. ఇంకా నేను చెప్పేది మనకి ఆ మనిషిని చూసిన అమ్మని అయితే పోలీసులకి అయితే ఫోన్ చేసి అమ్మని చెప్పండి.
ఏ శివారెడ్డి పూనాడు ఎంత కొంప తీసి బడిలోకి నీళ్ళు వేసిన వెనక్కి ఆన్ చేసి పెట్టు, ముంచేది నువ్వు.
ఏంట్రా?
పాడు చేశారు అందరు కలిసి.
ఈ పెద్ద కొత్తది.
తవాలు పెట్టాం.
ఎంత తలా 2 రూపాయలు ఇచ్చావా? ఎంత అవుతుంది అయ్యా శ్రీనివాస?
లచ్చ.
లక్ష. అబ్బో, బొచ్చమ్మతుందా?
రేపు కొనక రావాలి అట్లా.
ఇది కాదు, బొచ్చమ్మతుందిగా, లక్ష బొచ్చ అమ్మతుందిగా. అబ్బో, కొద్ది ఏడు అప్పు చెబితే ఏముంచారు? అచ్చంగా ఒకళ్ళే వాడారు,
హాయ్, Good morning.
సొంత వాడినట్టు.
అండి అందరు గుడ్ మార్నింగ్. నేనైతే మటుకే చంద్రకళ లేకడం నా హాబీ అండి. ఇంకా పిల్లల కోసం అయితే పొద్దున్న నేను లేచేటప్పటికే,
8ంటికి పనుకోవటం, 4ంటికి లేకటం హాబీ అని చెప్పు.
ఇంకా పిల్లల కోసం అయితే నేను లేచేటప్పటికి రోజు మొత్తం రెడీ చేసేసింది.
సొంత ఇంట్లో వాడినట్టు వాడారు, సొంత పెళ్ళాన్ని వాడినట్టు వాడారు.
ఇంకా రైస్ అయిపోయింది, కర్రీస్ అయిపోయింది మొత్తం. ఇంకా హీటర్ అయితే పాడైపోయిందని చెప్పేసి అయితే ఇంకా పొయ్యి మీద అయితే పిల్లలు పెట్టి మొత్తం పిల్లలందరికైతే నీళ్ళు కాబెట్టేస్తుంది. ఇంకా వాళ్ళందరూ రెడీ చేసిన తర్వాత అయితే చూపించేసి చేసేద్దాం. హీటర్ ముక్కులో పెట్టాలి.
ఎట్లా నీళ్ళు తెస్తాం, లీటర్ తెప్పిస్తాం, అన్ని తెప్పిస్తాం, నీళ్ళు తెస్తే
పొద్దున్న లేవడం తొమ్మడానికి లేచినట్టు. గుగ్గో. సరేనే, చూసేసారు కదా. ఇంకా టైం అయితే 5:30 అయింది. అయినా కానీ ఇంకా తెల్ల తెల్లారికి వేసినట్టే. ఇంకా నీళ్ళు అయితే పెట్టేసింది కదా, ఇంకా సగం వంతు కాగేసింది. ఇంకా పిల్లలు అయితే లేవలేదు. నేను మరి ఇంకా పక్కలు అయితే తీసేస్తున్నాం ఇప్పుడేగా.
లైట్ ఆపారండి.
తెల్లారింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మా స్కూల్ స్టార్ట్ చేశారు.
గుడ్ మార్నింగ్ అందరికి.
అబ్బో, గుడ్ మార్నింగ్ మీకు కూడా. ఏంది? ఓకే అండి, ఇంక ఈరోజు శుక్రవారం కదా, అందుకని చెప్పేసి సివిల్ డ్రెస్ అయితే వేసాను. శ్రీతను చక్కగా అయితే రెడీ చేశాను.
ఇంకొక రోజున బల్లి బరి
ఇంక రేపు ఒక్కరోజు బల్లి, మళ్ళీ ఎల్లుండి సండే. బల్లి బల్లి అని వస్తుంది నాకు కూడా చూడు, బడి బడి
బర్రి బల్లి
బల్లి కాదు, స్కూల్.
గు
ఓకేనండి, ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఇంకా మా ఆయన వచ్చేసి కూడా ఇంక భోజనం చేసి పనికైతే వెళ్ళాడు. ఇంకా ఆస్త ఆదర్శ అయితే ఇంకా బస్సు రాలేదు. ఇంకా టైం వచ్చేసి ఈరోజు 7 అయింది. కానీ ఇంకా అలాంటి రోజు సెలవులు ఇస్తున్నారు కదా. చెప్పులు వేసుకోలేదు ఎందుకా? చెప్పులు ఆస్త రామా రా, చెప్పులు వేసుకుందిరా ఆదర్శ్. అయ్యా రాయో రారే అన్నయ్య
అడుగో అడుగు అడు చూడు అటు చూడు.
అన్నయ్య దా దా దా. నేను సాయంత్రం కల్లా వస్తా మళ్ళీ. బాయ్. ఓకే అండి, ఇంకా పిల్లలు అయితే బడికి వెళ్ళిపోయారు. మా ఆయన కూడా ఇప్పుడే చేనుకి అయితే వెళ్ళొచ్చాడు. ఇంకా చేలో అక్కడ మందు కట్టలు అయితే దించాము. అవి అయితే చిమ్ముకొని వద్దామని చెప్పేసి ఇంకా చేనుకైతే బయలుదేరాము. ఇంకా అక్షయ్ని కూడా తీసుకెళ్తున్నాను, ఇంక ఇంటికాడ ఎవరు లేరు అని చెప్పేసి. అక్షయ్ బాబా అబ్బో బాబా డాడీ. ఇంకేడొచ్చేసి గడ్డి మందు కొడుతున్నారు వాళ్ళు, పచ్చిగా ఉన్న చేనని. ఎన్ని కట్టలు బావ మొత్తం? 6 కట్టలు అంటే 3 యూరియా 3 14 30దా? ఓకే అండి, ఇంక ఇది వచ్చేసి మందు అంతా 4 ఎకరాలకి. 4 ఎకరాలకి అయితే 3 యూరియా 3 డిఏపి అయితే వేస్తున్నాము. డిఏపి 14 30దా? అట్లా గుళికలు అవి వచ్చేసి గుళికలు. ఇంకా అవి కూడా అట్లా కలిపేసుకుంటే చేను అనేది బాగుండిద్ది. మా చేను చూసేయండి ఒకసారి. ఇదిగోండి చక్కటి పైరు ఎంత బాగుందో చూసారా. మీ సైడ్ ఏమి వేసారో కామెంట్ చేయండి. ఇంక నేను అక్షయ్ అయితే మా ఆయన మందు కలుపుతుంటే ఇంకిద్దరం అయితే ఇలా కూర్చున్నాము. ఎందుకంటే ఒక్కడే ఎత్తుకోలేడు కదా పైకి, అందుకని చెప్పేసి కొంచెం హెల్ప్ చేద్దామని ఎత్తుదామని చెప్పేసి ఇంక నేను కూడా వచ్చాను. కానీ ఎండ అయితే బీభత్సంగా కాస్తుంది. టైం వచ్చేసి 9:30 అవుతుంది. అక్షయ్ హాయ్, అదిగో హాయ్. ముందు రోజుల్లో నా బర్త్డే, ఆస్తా బర్త్డే, అక్షయ్ బర్త్డే, 3 బర్త్డేలు అయితే ఉన్నాయండి. 3 నెలలకి ముగ్గురి. ఇంకా మా బర్త్డేలు ఎలా చేసుకుంటామో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అదేవిధంగా మా చేలు మొత్తం ఎలా ఉంటాయో కూడా మీకు షేర్ చేస్తాను. మా ఆయన అయితే ఏ విధంగా కట్టలు చిమ్ముతాడు అనేది కూడా మీకు చూపించేస్తాను, ఓకేనా?
ఓకేనా? Okay, like, subscribe, like, subscribe. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పండి. అదిగో హాయ్. అదేంటిది బావా మందు? జింకా? అంటే ఎంతమంది జింక్ ప్యాకెట్లు ఉండేవి, ఇప్పుడు జింక్ మందు ఇచ్చారు. అదిగో మూత అక్కడ అంత పెట్టిన ఇక్కడ. ఇప్పుడైతే సగం వేసుకొని తర్వాత వచ్చేసి సగం వేసుకోవాలి, అంతేనా? రెండు రోజులు కింద పేసా. ఇది నెమ్ముకుండదా? మరి ఇది కలిసిద్దా? ఇది వచ్చేసి గుళికలు, గుళికలు వాసన గుళికలు, మామూలు గుళికలు అయ్యే. ఇప్పుడు ఎండకు తిక్క తిక్క ఉండదుగా మరి, ఉండదా? మనకి ఏమైనా పడితేలే బాడీకి. చల్లటి వాతావరణానికి చల్లటి గాలి. మక్ష కొట్టుండే ఎలా బొచ్చులో కూర్చున్నాడు. కూర్చో కూర్చో కూర్చో.